ప్రేక్షకులకు నా నమస్కారాలు. నేను మీ Gnananves. ఈ వీడియోలో నేను DNA Astrology ప్రకారంగా శుక్రకర్మకి కెరియర్ రిలేటెడ్గా ఎలాంటి కెరియర్స్ ఉంటాయి అన్న విషయం గురించి డిస్కస్ చేస్తున్నాను. మనము నార్మల్గా ఇప్పుడు చాలామంది DNA Astrology ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు శుక్రకర్మ ఏ ఏ నక్షత్రాలకు ఉంటుంది, ఏ ఏ భావాలకు ఉంటుంది అనేది. ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళ కోసం నేను మళ్ళీ తెలియజేస్తున్నాను. DNA Astrology ప్రకారము శుక్రకర్మ ఏ నక్షత్రాలకి వస్తాయి అని చూస్తే ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాలకు శుక్రకర్మ అనేది ఉంటుంది. అదేవిధంగా ఏ భావానికి శుక్రకర్మ ఉంటుంది అని చూస్తే మూడవ భావానికి శుక్రకర్మ ఉంటుంది. లేకపోతే ఒకటి మూడు, ఒకటో భావానికి మూడో భావానికి కాంబినేషన్, అంటే ఒకటో భావానికి మూడో భావానికి సంబంధం ఏర్పడినా అది శుక్రకర్మగా మనము నిర్ధారించవచ్చు. ఇప్పుడు కెరియర్ రిలేటెడ్ విషయం గురించి డిస్కస్ చేస్తున్నాను కాబట్టి DNA Astrology ప్రకారము కెరియర్ గురించి మనము తెలుసుకోవాలంటే ముఖ్యంగా చూడవలసిన భావాలు వచ్చి ఆరో భావము, అదో అదే విధంగా పదో భావాన్ని చూస్తాం. కాబట్టి ఈ శుక్రకర్మ వృత్తులు ఎవరెవరికి వస్తాయి అని చూసినట్టయితే ఒక జాతకంలో ఆరో భావానికి కానీ పదవ భావానికి కానీ శుక్రకర్మ ఉండాలి. అంటే ఒకటి మూడు ఆరు కాంబినేషన్, అంటే ఒకటో భావాధిపతి వచ్చి మూడులో, మూడో భావాధిపతి వచ్చి ఆరులో, లేకపోతే ఆరో భావాధిపతి వచ్చి మూడులో కూర్చొని ఉండడము, లేకపోతే మూడో భావాధిపతి ఆరో భావాధిపతిని చూడడం, ఇలా పరస్పరంగా ఒకటి మూడు ఆరు కాంబినేషన్ రావడము, లేదా ఒకటి మూడు పది కాంబినేషన్, అంటే మూడో భావాధిపతి వెళ్ళి పదో భావంతో కలిసి ఉండడము, లేకపోతే మూడో భావాధిపతి వెళ్ళి పదో భావంలో కూర్చొని ఉండడము, లేకపోతే పదో భావాధిపతి వెళ్ళి మూడో భావంలో కూర్చొని ఉండడము, లేకపోతే పదో భావాధిపతి తనకున్న దృష్టితో మూడో భావాన్ని చూడడము, ఇలా వైస్ వర్స ఇలా ఉన్న కాంబినేషన్ ఉన్న వాళ్ళకి శుక్రకర్మ సంబంధించిన వృత్తుల్లో వెళ్తే మంచిది అని తెలియజేస్తుంది DNA Astrology ప్రకారము. అదేవిధంగా ఆరో భావానికి కానీ ఆరో భావాధిపతికి కానీ శుక్రకర్మ ఉండడం, అంటే ఉదాహరణకి మనం చూసినట్టయితే ఈ ఆరవ భావాధిపతి ఎవరైతే ఉన్నారో అతను ఆరుద్ర నక్షత్రంలో కానీ, చిత్తా నక్షత్రంలో కానీ, శ్రవణ నక్షత్రంలో కానీ ఉండడం.
ఆరో భావానికి శుక్రకర్మ అంటే ఆరో భావం ఒక నక్షత్రంలో ఏర్పడి ఉంటుంది. ఆ భావం నక్షత్రం ఏర్పడిన నక్షత్రం వచ్చి ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాలై ఉండడం. అదేవిధంగా ఆరో భావం లేకపోతే పదోవ భావం కానీ పదవ భావాధిపతి కానీ ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాల్లో ఉండడం. నేను ఇప్పుడు చెప్పిన కాంబినేషన్, అదేవిధంగా నక్షత్రాల్లో ఆ గ్రహాల యొక్క అమరిక, ఇవన్నీ ఒక జాతకంలో ఉంటే ఆ జాతకుడు లేదా ఆ జాతకురాలు శుక్ర కర్మకు సంబంధించిన వృత్తులు గాని ఎంచుకుంటే వాళ్ళ యొక్క వృత్తి ప్రొఫెషన్ బాగా ఉంటుంది. అంటే వాళ్ళకి జాతకంలో ఆ యొక్క వృత్తి ప్రాప్తం అని అర్థం చేసుకోవాలి. సాధారణంగా ఒకరికి ఒక కర్మ ఉంటే దాని రిలేటెడ్ ప్రొఫెషన్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళు దాన్ని బయట పెట్టకపోయినా కానీ ఆ రిలేటెడ్ యొక్క ప్రొఫెషన్లో వెళ్ళాలి అని ప్యాషన్, దాని మీద కోరిక, డిజైరు ఉంటుంది. ఇప్పుడు శుక్ర కర్మ కలిగిన వారికి ఏ రకమైన ప్రొఫెషన్ వర్క్ సూట్ అవుతుందో తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసినట్టయితే శుక్రకర్మ కలిగిన వాళ్ళు ఆర్ట్, ఆర్ట్స్, అదేవిధంగా బ్యూటీ రిలేటెడ్ విషయంలో శుక్రకర్మ కారకత్వ వృత్తులు తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే యాక్టర్స్, యాక్టింగ్ కూడా మనకు శుక్రకర్మ కారకత్వ ప్రొఫెషన్ కింద వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు కొంతమంది నటులు ఉంటారు కదా, ఆ నటుల చుట్టూ వాళ్ళ యొక్క మెయింటైన్ అంటే వాళ్ళ యొక్క బ్యూటీని మెయింటైన్ చేసేదానికి, హెయిర్ స్టైల్ మెయింటైన్ చేసేదానికి, అదేవిధంగా dressing sense, dressing style, costume డ్రెస్సులు అవన్నీ మెయింటైన్ చేసేదానికి చుట్టూ ఒక పరివారం ఉంటుంది కదా, ఆ పరివారం అంటే ఆర్టిస్ట్ కానీ, హెయిర్ స్టైలిస్ట్ కానీ, మేకప్ ఆర్టిస్ట్ కానీ, పెడిక్యూర్ కానీ, ఇవన్నీ కూడా శుక్రకర్మ కిందకే వస్తాయి. అదేవిధంగా బ్యూటీ పార్లర్ కూడా శుక్రకర్మ కిందకే వస్తుంది. మన పక్కన అంటే లోకల్లో బార్బర్ షాప్, చిన్న బార్బర్ షాప్ కొట్టు పెట్టుకున్నవాడు, అదేవిధంగా ఒక లగ్జరీ టైప్లో అంటే పెద్ద సెలూన్ లెక్కన పెట్టుకున్న వాళ్ళు కూడా శుక్రకర్మ కిందకే వస్తారు. అంటే beauty related beauty related shops అన్నీ శుక్రకర్మ కిందకి వస్తాయి. బ్యూటీ రిలేటెడ్ వృత్తులన్నీ శుక్రకర్మ కిందకి వస్తాయి. మనం ఇంకా చూసినట్టయితే హెయిర్ డ్రెస్సింగ్, శారీ డ్రెస్సింగ్ అయినా సరే, ఇంకా కొంతమంది ఇండిపెండెంట్ గా మేకప్ ఆర్టిస్టులు ఉంటారు, అంటే సోలో ఆర్టిస్టులు, మేకప్ ఆర్టిస్టులు ఉండడము. అదేవిధంగా వివాహ సమయంలో బ్రైడల్ మేకప్ అంటే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ మేకప్ వేసేవాళ్ళు, వీళ్ళందరూ శుక్రకర్మ కింద, అంటే శుక్రకర్మ ప్రొఫెషన్ అంటారు, శుక్రకర్మ ప్రొఫెషన్ గా ఎంచుకొని ఉంటారు. వాళ్ళ జాతకంలో మీరు కానీ చూసినట్టయితే నేను ఇంతకు ముందు చెప్పిన కనెక్టివిటీ అంటే కాంబినేషన్ ఉంటుంది. అదే విధంగా ఆరో భావం కానీ పదో భావం కానీ, ఆరో భావాధిపతి కానీ పదో భావాధిపతి కానీ ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాల్లో ఉంటారు. ఇంకా ఇంకా ఏమన్నా వస్తాయా అని చూసినట్టయితే నెయిల్ ఆర్టిస్ట్ అంటే నెయిల్కి సంబంధించిన ఆర్టిస్ట్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా శుక్రకర్మ కిందకి వస్తారు. అదే విధంగా మనం చూసినట్టయితే ప్రస్తుత కాలంలో చాలా పాపులర్ అయిన గ్రాఫిక్స్ కానీ, యానిమేషన్ కానీ, త్రీ డి యానిమేషన్ కానీ శుక్రకర్మ కిందకు వస్తుంది. ఈ శుక్రకర్మతో పాటు వీళ్ళకి బుధకర్మ కూడా అడి అడిషనల్గా కలిగి ఉంటారు. అదేవిధంగా విఎఫ్ఎక్స్ ఆర్టిస్టులు వీళ్ళకి ఈ శుక్రకర్మ, బుధకర్మ, అదేవిధంగా రాహుకర్మ కూడా కలిసి ఉండాలి. అంటే రాహుకర్మ సపోర్ట్ ఎందుకు ఉండాలి అంటే, రాహు అంటే ఇల్యూజన్, అంటే ఒక లేని విషయాన్ని ఇల్యూజన్ చేసి క్రియేట్ చేస్తారు. ఈ యానిమేషన్లో కానీ, థ్రిల్లర్ సినిమాల్లో కానీ, విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ ఇలాంటి సినిమాల్లో ఒక లేని కొత్త విషయాన్ని వాళ్ళ యానిమేషన్ ద్వారా క్రియేట్ చేస్తారు. కాబట్టి వీళ్ళకి రాహుకర్మ, శుక్రకర్మ, బుధకర్మ ఉంటుంది. ఈ రా శుక్రకర్మ కూడా ఉంటుంది. కాబట్టి ఈ శుక్రకర్మ అనేది గ్రాఫికల్ యానిమేషన్ డిజైన్స్ కిందకి కన్సిడర్ చేయొచ్చు. అదేవిధంగా బ్రైడల్ వేర్నెస్ అంటే పెళ్లికి సంబంధించిన అమ్మాయికి సంబంధించిన వస్త్రాలు లేకపోతే అబ్బాయికి సంబంధించిన వస్త్రాలను, అంటే గార్మెంట్స్ షాప్స్ అంటే వాళ్ళు ఇంకేమీ అమ్మరు, ఓన్లీ బ్రైడల్కి సంబంధించిన స్టైల్స్నే అమ్ముతారు. అంటే పెళ్లికి సంబంధించిన గుడ్డలు, క్లాత్స్, డిజైన్స్, జిమ్కీస్. ఇప్పుడు కొత్తగా కొంతమంది ఏం చేస్తున్నారంటే చాలామంది ఆన్లైన్లోనే ఇలా పెళ్లికి సంబంధించిన ఆర్నమెంట్స్ అంటే పెళ్లికి సంబంధించిన గుడ్డల్ని రెంట్కి ఇస్తారు. ఆ రెంట్ తీసుకొని దాన్ని మళ్ళీ రిటర్న్ చేస్తారు. ఇలా రెంట్ ఇచ్చే వాళ్ళు కూడా ఈ శుక్రకర్మ కిందకే వస్తారు. అదేవిధంగా ఈ పెళ్లికి సంబంధించిన ఆర్నమెంట్స్ అంటే నగలు కూడా కొన్ని డిజైన్ డిజైన్ నగలు కూడా అమ్ముతూ ఉంటారు. దానికి సంబంధించిన షాపులు, పెళ్లికి సంబంధించిన అంటే పెళ్లి రెడీ పెళ్లిలో రెడీ అవ్వడానికి గుడ్డలు, ఆర్నమెంట్స్కి సంబంధించినవన్నీ కూడా శుక్రకర్మ కిందకే వస్తుంది. ఈ విధంగా మన లోకల్ మార్కెట్స్లో చూసినట్టయితే ఫ్యాన్సీ స్టోర్ కూడా శుక్రకర్మ కిందకే వస్తుంది. గిఫ్ట్ షాపులు కూడా శుక్రకర్మ కిందకే వస్తుంది. కొంతమంది బిజినెస్ చేస్తూ ఉంటారు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ. వాళ్ళు కేవలం ఈ రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి కదా, ఆ రిటర్న్ గిఫ్ట్స్ వర్క్ వర్క్ చేసేది కూడా శుక్రకర్మ కిందకే వస్తుంది. ఒక గిఫ్ట్ రిలేటెడ్ వస్తువు ఏది అమ్మినా కానీ అది శుక్రకర్మ కిందకే వస్తుంది. అలాగే మనం చూసినట్టయితే ఈ ఫంక్షన్స్లో కానీ పెళ్ళికి సంబంధించిన విషయాల్లో కానీ స్వీట్స్ అనేవి, స్వీట్ ఐటమ్స్ అనేవి మనం ప్లేస్ చేస్తాం. అంటే తట్టలో తట్ట వరుస పెట్టేటప్పుడు కానీ లేకపోతే దేనికి కానీ స్వీట్ అనేది ఖచ్చితంగా పెడతాం. ఈ స్వీట్ అనేది కూడా శుక్రకర్మ కిందకే వస్తుంది. అంటే శుక్రకర్మ ఒక్కటే రాదు, శుక్రకర్మ ప్లస్ చంద్రకర్మ కానీ కలిసి ఉంటే ఈ స్వీట్ రిలేటెడ్ ఐటమ్స్ అమ్మడం కానీ చేస్తే వాళ్ళు చాలా షైన్ అవుతారు. అంటే మనం చూసినట్టయితే స్వీట్స్ కానీ, బేకరీ కానీ, కేక్ కానీ, పేస్ట్రీ పేస్ట్రీలు కానీ, పఫ్లు కానీ, చాక్లెట్, ఇలా అంటే బేకరీ సంబంధించిన వస్తువులు అమ్మే వాళ్ళు ఎవరన్నా చూసినట్టయితే వాళ్ళకి ఈ శుక్ర కర్మ కలిగి ఉంటుంది. అదేవిధంగా ఒక ఒక ఆరో భావాధిపతి ఆరో భావం కానీ శుక్రకర్మ తీసుకుంటే, పదవ భావాధిపతి కానీ పదో భావం కానీ చంద్రకర్మ తీసుకొని ఉంటుంది. ఇలా రెండు ఇన్వాల్వ్మెంట్ అయి ఉండడం వల్ల వాళ్ళ యొక్క బిజినెస్ షైన్ అవుతుంది. కావాలంటే ఒక ఊరిలో చాలా బేకరీ షాప్స్ ఉన్నా కానీ ఒక్క బేకరీ షాపే హైలైట్ అవుతుంది. అంటే దీనికి మనం చూసినట్టయితే ఈ బేకరీ షాప్ ఉండే వాళ్ళందరికీ సహజంగా చంద్రకర్మ ఉంటుంది. ఈ షైన్ అయ్యే ఆ బేకరీ షాప్ ఉన్న వ్యక్తికి శుక్రకర్మ అనేది ఒక అడిషనల్ గా యాడ్ అవ్వడం వల్ల అతను బాగా షైన్ అవుతాడు. అదేవిధంగా టైలరింగ్ లో ఈ లేడీస్ కి సంబంధించి ఆరీ వర్క్స్, ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా శుక్రకర్మ కిందకే వస్తుంది. అదేవిధంగా డ్రాయింగ్ ఆర్టిస్ట్ అంటే డ్రాయింగ్, ఒకరు పేపర్ మీద డ్రాయింగ్ చేస్తారు, ఒకరు కార్డ్బోర్డ్ మీద డ్రాయింగ్ చేస్తారు. ప్రస్తుతం ఉన్న ఆధునిక టెక్నాలజీ ప్రకారం కొంతమంది అయితే ఇప్పుడు ఐప్యాడ్లో కూడా డ్రాయింగ్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు పెయింటర్స్ వీళ్ళందరూ శుక్రకర్మ కిందకు వస్తారు. శుక్రకర్మతో అడిషనల్గా మనం చూసినట్టయితే బుధ కర్మ ఉండాలి. అంటే సాధారణంగా ఒక పెయింటర్, ఒక ఆర్టిస్టు అంటే డ్రాయింగ్ గీసే వాళ్ళు ఎవరు కానీ ఏ కర్మకు సంబంధించి ఉంటారంటే బుధ కర్మ సంబంధించి ఉంటారు అని తెలియజేస్తారు మామూలుగా DNA Astrology ప్రకారము. ఈ బుధ కర్మతో పాటు అడిషనల్గా ఈ శుక్రకర్మ కానీ యాడ్ అయితే వాళ్ళు చేసే వర్క్లో క్రియేటివిటీ ఎక్కువ ఉంటుంది. కలర్ కానీ డిజైన్ కానీ ఇవన్నీ బాగా చేస్తారు ఈ శుక్రకర్మ ప్లస్ బుధకర్మ కలిసిన వాళ్ళు. అదేవిధంగా ప్రస్తుతం చూసినట్టయితే పబ్లిక్ రిలేషన్ డిపార్ట్మెంట్ అంటే పబ్లిక్ రిలేషన్ మేనేజర్ అంటే ఒక సంస్థ ఉంటే ఆ సంస్థతో ఈ పబ్లిక్ ఎప్పుడు టచ్లో ఉండేటట్టు కొత్తగా ఒక ప్రొఫెషన్ అనేది క్రియేట్ అయింది. దాన్ని పబ్లిక్ రిలేషన్ మేనేజర్ అంటారు. ఒక అదేవిధంగా ఒక IT సెక్టార్లో కానీ క్లయింట్ రిలేషన్ మేనేజర్ అని కూడా ఉంటారు. అంటే వచ్చే క్లయింట్తో ఎప్పుడు సంబంధం అంటే వాళ్ళతో కలిసి వాళ్ళతో వాళ్ళకి వీళ్ళకి మధ్యన కలిసి వాళ్ళ యొక్క సంబంధాలను పెంపొందించే వాళ్ళుగా ఉంటారు. అంటే రిలేషన్షిప్ని స్ట్రాంగ్ చేసే వాళ్ళుగా ఉంటారు. వాళ్ళని పబ్లిక్ రిలేషన్ మేనేజర్ లేకపోతే క్లయింట్ రిలేషన్ మేనేజర్ అని అంటారు. ఇలాంటి వాళ్ళు కూడా శుక్రకర్మ అనేది ఖచ్చితంగా ఉంటుంది. శుక్రకర్మ కలిగిన వాళ్ళు కానీ ఈ పబ్లిక్ రిలేషన్ మేనేజర్ అదేవిధంగా క్లయింట్ రిలేటెడ్ మేనేజర్లో కానీ వెళ్తే వాళ్ళకి ఎక్స్ట్రాడినరీగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఒకరికి కానీ శుక్ర కర్మ కానీ ఉంటే వాళ్ళకి గుడ్ కమ్యూనికేషన్ అనేది ఉంటుంది. దానివలన వాళ్ళు మాట్లాడే విషయంలో ఏదన్నా తప్పులు ఏమన్నా అంటే క్లయింట్ మాట్లాడి కోపపడినా కానీ ఏం చేసినా కానీ దాన్ని షార్ట్ అవుట్ చేస్తారు, అంటే సాల్వ్ చేస్తారు. వాళ్ళ యొక్క మాటల నైపుణ్యంతో దాన్ని షార్ట్ అవుట్ చేస్తారు, అంటే సాల్వ్ చేస్తారు. ఆ క్యాపబిలిటీ, ఆ కెపాసిటీ ఈ శుక్రకర్మ కలిగిన వాళ్ళకి ఉంటుంది. అదేవిధంగా మనము మెడిసిన్ రిలేటెడ్లో చూసినట్టయితే కాస్మెటాలజీ, ప్లాస్టిక్ సర్జరీ, కాస్మెటిక్స్కి సంబంధించిన డాక్టర్స్ వీళ్ళకి శుక్రకర్మ అనేది ఉంటుంది. అంటే శుక్రకర్మతో పాటు సూర్యకర్మ కూడా ఉంటుంది. శుక్రకర్మ ఉండడం వల్ల వీళ్ళు ఏం చేస్తారంటే cosmetic related, plastic surgery related side వెళ్తారు. అదేవిధంగా మనం శుక్రకర్మది ఇంకో కారకత్వం చూసినట్టయితే ఇంటిమసీకి సంబంధించిన విషయం కూడా శుక్రకర్మ కిందనే వస్తుంది. ఇవి శుక్రకర్మకి సంబంధించిన వృత్తుల గురించి ఈ వీడియోలో తెలియజేశాను. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. మీ Gnananves.